ఇక డీటెయిల్స్ చూద్దాం కడప జిల్లాలో వైఎస్ సునీత లైవ్లో చూద్దాం అది నా పర్సనల్ ఇష్యూ ఎట్లయింది మర్డర్ ఇస్ ఇస్ అ క్రైమ్ క్రైమ్ అండ్ స్టేట్ రెస్పాన్సిబిలిటీ నిన్న మన ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు ఏమంటారు మన ఎంపీ గారికి ఎవరో ఫోన్ చేసి చెప్పారంట ఫోన్ చేసి చెప్తే ఆయన పోయి అక్కడ చూస్తూ ఉన్నాడంట అక్కడ క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు చూస్తూ ఉన్నాడంట ఇది మన ఎంపీ గారు పక్కన పెట్టుకుని చెప్తున్నాడు ఎంపీ గారు మాత్రం తప్పు పట్టట్లేదు అంటే అంత హత్య జరిగితే అక్కడ పక్కన కూర్చొని చూస్తూ ఉండాలా అదా మీకు మీ రెస్పాన్సిబిలిటీ అక్కడ క్లీనప్ చేస్తూ ఉంటే మీరు గమనించు ఉండరు మీరేం పాలదాగే పిల్లోడా మీకు బాధ్యత లేదా ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని రవీంద్రనాథ్ రెడ్డి గారిని అవినాష్ రెడ్డి గారిని అడుగుతున్నాను మీరు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు మీ బంధువులు ఇట్లా చనిపోతే అది ఏమైతుంది ఆ ఇన్వెస్టిగేషన్ ఏమైతుందని పోలీసులతో విచారతన్నా చేశారా లేదు ఒక్కసారన్నా వచ్చి ఇది చెయ్యాలి ఇది ఇన్వెస్టిగేషన్ చేయాలని అడిగారా లేదు అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మరు వాళ్ళ సొంత వాళ్ళకే పట్టించుకున్నప్పుడు మీ గురించి ఏం పట్టించుకుంటారండి మీరు ఎన్నుకునే వాళ్ళు మీ గురించి పట్టించుకునే వాళ్ళు ఉండాలి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఘోరం జరిగితేనే పట్టించుకునే వాళ్ళు మీ గురించి ఏం పట్టించుకుంటారు ఆలోచించండి ఈరోజు మీకు ఓటు వేసే హక్కుంది మీరు ఆలోచించుకోవాలి మీకోసం మీ ప్రయోజనాల కోసం పనిచేసే వాళ్ళు కావాలనా కావాలంటే శర్మలమ్మని ఎన్నుకోండి లేదంటే మీ ఇష్టం మీ ఓటు హక్కులు జాగ్రత్తగా వినియోగించుకోండి థ్యాంక్ యూ ఇప్పుడు పులివెందుల పులిబిడ్డ కడపతల్లి కన్నబిడ్డ రాయలసీమ రతనాల బిడ్డ ఆంధ్రమాత అనుంగు బిడ్డ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ వైఎస్ గారు మాట్లాడతారు నంది మండలం ప్రజలకు కమలాపురం నియోజకవర్గానికి చేరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ సిరాస్సు వంచి చేతులు జోడించి స్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది పక్కనే ఇక్కడికి చాలా దగ్గరలో యాదవ గ్రామం ఈ రోజు పొద్దున పోవడం జరిగింది అక్కడ ఒక యాదవ బిడ్డ శ్రీనివాస్ యాదవ్ అనే బిడ్డను ఇటీవల కాలంలోనే ఒక వారం క్రిందం హత్య దారుణంగా హత్య చేశారు చేసిన వాళ్ళు ఎవరు అంటే చేసిన వాళ్ళు ఎవరు అంటే ఈ శ్రీనివాస్ యాదవ్ కుటుంబానికి అక్కడ కొంచెం పట్టా భూమి ఉంది పక్కనే పెద్ద మనుషులు ఉన్నారు ఆ పెద్ద మనుషులకి ఈ భూమి కావాలి కాబట్టి ఎంఆర్ఓ దగ్గర నుంచి అంతా మేనేజ్ చేసుకుని ఆఖరికి పోలీసులను కూడా వాళ్ళ గుప్పెట్లో ఉంచుకుని వాళ్లకు సహాయం చేసేటట్టు స్థానిక ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు ఎంపీ అవినాష్ రెడ్డి గారు